نمس کی من اب یہ سو فٹیو رمینٹ کلزن تو ابھی چوست کل چالا پرشا جنگنا ہے پلم کاٹنسی چوست فیپل کا چاہا پرشا مجھے چھوٹ سم اشوز ہڈ بٹلی مولیس من سب سرکن وی ہوڈ آل دس پراپرلی ڈن فرنڈل مینر یہ سیم انسٹرکشن روپئے سیشن ون فارٹی فور سی آر ون لنا سیشن تھرٹی پولیس آگن فورس ایم سیسی آر تاریخ ورک ہونا سو آدر پرکاشنز الکشن کوڈ آروت سکسٹی مارچ نیچے اکڑ کنٹیوتر یہ فائنل کمبیشن اوتنا آلرڈی پرجل کی من سروس پرووائنگ آل آف آل پبلیک ریپرزنٹ آلریڈی دس د رزلٹ تو ایے لسٹ بالٹس روپیے اکڑا کشنا یونیورسٹی مارنگ مائ پراس بائ دس ٹمارو ویل ہوں سائن و

Permission. no unnecessary uh, harassment of the losing candidate is being allowed. targeting of party offices or important leaders will not be allowed. strict action any, any uh, small uh, violation happens, very strict action will be taken place. Immediately, of course, uh, more than five people, uh, immediately we will ensure that uh, proper as per warning, lathi charge or whatever action needs to be taken, including uh, using of firearms, it will be done. సో మైతే దాని దయచేసి అందరికీ అపీల్ ఉంది ఇప్పటివరకు చాలా ప్రశాంతంగా జరిగిన ఈ ఎలక్షన్ ప్రాసెస్ ఈ రోజు కూడా రేపు ఫైనలీ ఇన్ వన్ ఆర్ టూ డేస్ దిస్ ఎంటైర్ ప్రాసెస్ విల్ కల్మినేట్ అండ్ నార్మల్ పీ విల్ గో బ్యాక్ టు అవర్ నార్మల్ లైఫ్ ఆఫ్టర్ దిస్ సో ఈ రోజు కూడా రేపు కూడా ఇల్లుండి కూడా అందరూ ప్రశాంతంగా మెయింటైన్ చేయాలి మీ మీడియా మిత్రుల తరఫున అందరూ రేపు ఉన్నప్పు అందరు ప్రజాకి నాయకుడికి అందరి ప్రజాకి ఆ రోజు కూడా ధైర్యం విత్ కంప్లీట్ హ్యూమిలిటీ రిజల్ట్ షుడ్ బి అక్సెప్టెడ్ బై ఎవరీ including us thank you sir krishna jala lo preti poll station ke check sorry mali ek sani preti poll station ke check post le report so almost 15 check posts repo only people going towards krishna university polling officials to polling officials to counting agents ela candidates or their counting agents will be allowed remaining place kuda edi paristhiti will not allow any gatherings to come

పికెట్స్ తో పాటు మన క్యూఆర్టీ టీమ్స్ క్విక్ రెస్పాన్స్ స్పెషల్ టీమ్స్ నియర్ చుట్టుపక్కల ఏరియాలో ఉంటాయి వెంటనే వచ్చేస్తే ఫైవ్ టు టెన్ మినిట్స్ విల్ రియాక్ట్ అండ్ దట్ నో ప్రాబ్లమ్ ఇప్పుడు వరకు కలెక్షన్ సంబంధిత సెవెంటీ కేసెస్ జరిగినాయి కృష్ణా జిల్లాలో ఆల్ కేసెస్ అరెస్ట్ కానీ ఫార్టీ వన్ ఏసీఆర్ నోటీస్ ఇవ్వడం జరిగింది ఇన్ ఫార్టీ కేసెస్ ఆల్రెడీ ఫైల్ థర్టీ కేసెస్ లో ఇన్ ఒక వారంలో ఇన్సోటెడ్ ఎక్స్టర్మెంట్ ఏం లేదు దానికి ప్రాసెస్ ఉన్నాయి కండిషన్స్ ఉన్నాయి సో దీ కండిషన్ ఎవరు లేదు ఫుల్ఫిల్ లేదు బట్ ప్రివెంటివ్ అరెస్ట్ దాదాపు ఎయిటీ ఫైవ్ ప్రివెంటివ్ అరెస్ట్ మన దగ్గర ఉన్నాయి నిన్న నుంచి దాట్ విల్ కంటిన్యూ టిల్ ఫిఫ్త్ దాంతో పాటు అనదర్ ఎయిటీ మెంబర్స్ పైన నిఘా పెట్టడం జరిగింది హౌస్

దాని కోసం ఎలక్షన్ చూస్తే ఒక ఐదు సంస్థ నుంచి ఒకసారి వస్తున్నాయి చాలా స్టేక్స్ ఉన్నాయి ఎవరి బీఈ్ లికింగ్ ఫార్వర్డ్ టు ఇట్ విల్ బీన్ హూ విల్ బీన్ దాని ప్రకారం వీఆర్ వెరీ వెరీ స్ట్రాంగ్ అండ్ దిస్ థింగ్ విల్ నాట్ అలౌ ఎనీబడి టు వైలేట్ లాడీ అపీల్ నిన్న ఇద్దరు క్యాండిడేట్స్ అందరూ దేర్ సపోర్టర్స్ కి అపీ జరిగినాయి దే వాస్ దెమ్ టు అక్సెప్ట్ ద రిజల్ట్స్ యాజ్ ఇట్ ఈస్ నాట్ టు క్రియేట్ అన్నెసెసరీ ట్రబుల్స్ క్యాండిడేట్స్ కూడా మనకు సపోర్ట్ చేస్తున్నారు ప్రజలు కూడా సపోర్ట్ చేస్తారు ఏమైనా ఉంటే సమ్ దే ఆర్ సమ్ ఇమోషన్ జరిగినాయి కొంచెం మనకి స్మాల్ స్మాల్ ఇన్సిడెంట్స్ వచ్చాయి వేరు మాట మాటా జరిగినాయి కలిసి మలసి దే ఆర్ ఈటింగ్ ఫుడ్ అండ్ సెమెల్టెనియజ్జీ ఎవరు పార్టీ వస్తున్నారు ఎవరు పోటీ పోతున్నారు ఆర్గ్యుమెంట్ జరుగున్నాయి బట్ దోస్ ఆర్ స్మాల్ స్మాల్ ఇన్సిడెంట్ వీ క్యాన్ హెల్ప్ ఇట్